అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయతో సింపుల్గా చేసుకునే కమ్మని రుచిగా కర్రీని చూపించబోతున్నాను. దొండకాయతో ఎప్పుడూ ఒకేలా కాకుండా సరికొత్తగా ఒకసారి నేను చెప్పినట్లుగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ కూర రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఇక లేట్ ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా పావు కిలో దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి మనం గుత్తి వంకాయకి కట్ చేసినట్లుగా కట్ చేసుకోవాలి. నేనైతే పైన నిలువుగా కింద అడ్డంగా ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేస్తే ముక్క విడిపోకుండా ఉంటుంది. టూ టీ స్పూన్స్ వరకు రైస్ నానబెట్టి పెట్టుకోవాలి. ఒక గంట ముందుగా బియ్యం నానబెడితే మనకు గ్రేవీ అనేది బాగా చిక్కగా వస్తుంది. అలాగే పెద్ద ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఒక ప్యాన్లో వేసి వన్ గ్లాస్ వాటర్, కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఈ దొండకాయలు ఉడికేలోపు ఇందుకు కావాల్సిన మసాలా తయారు చేసుకుందాం. కొద్దిగా పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఒక గిన్నెలో సగం అనుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరితో అయినా చేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరితో చేస్తేనే బాగుంటుంది. కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లంని తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఏడెనిమిది ఎండుమిరపకాయలు, అలాగే మనం కట్ చేసుకున్న అల్లం కొబ్బరి ముక్కలు వేసి, అలాగే మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ రైస్ కూడా వేసుకోవాలి. ఇందులోకే వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ గసగసాలు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు మనము దొండకాయలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇక్కడ వన్ టీ స్పూన్ వేస్తున్నాను. అవసరమైతే చివరిలో మళ్ళీ చూసి వేసుకోవచ్చు. అన్నింటినీ బాగా మెత్తని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనకు మసాలా అనేది ఎంత మెత్తగా ఉంటే మనకు గ్రేవీ అంత చిక్కగా వస్తుంది. కాబట్టి ఎక్కడా పలుకు లేకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. మసాలా రెడీ అయిపోయింది కదా. ఇక దొండకాయలు ఎంతవరకు ఉడికాయో చూద్దాం రండి.
దొండకాయలు కూడా ఉడికిపోయాయి. ఇక వీటిని ఒక చిల్లుల గిన్నెలోకి వడబోసి పెట్టుకుందాం. ఈ దొండకాయలు ఉడికించిన వాటర్ని కూడా పడేయకండి, అలాగే ఉంచుకోండి. అవసరమైతే కర్రీలో వేసుకోవచ్చు. మనం దొండకాయలు ఉడికించటానికి కూడా ఎక్కువ వాటర్ పోయకుండా తగినంత వరకు నీరు పోసి ఉడికించండి. అప్పుడు అందులోని ప్రోటీన్స్ మనకు పోకుండా ఉంటాయి. స్టవ్ పై బాణలీ పెట్టి హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. మినపప్పు శనగపప్పు కాస్త వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి మసాలాను బాగా వేయించుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలండి, లేదంటే మసాలా త్వరగా అడగంటేస్తుంది. ఎందుకంటే ఇందులో మనం బియ్యం వేసాం కాబట్టి త్వరగా అడుగంటేస్తుంది. మసాలా వేగేలోపు మనం చింతపులుసు గుజ్జు తీసి పెట్టేసుకుందాం. చూడండి, మసాలా కూడా బాగా వేగిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఇలా ఆయిల్ వదులుతున్న టైంలో మనం గుజ్జు తీసి పెట్టుకున్న చింతపులుసుని పోసుకొని మసాలాలో చింతపులుసుని ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత మూసి ఉడికించుకోవాలి. ఇలా చింతపులుసు మసాలాలో బాగా ఉడుకుతున్న టైంలో కొద్దిగా బెల్లంని వేసుకోవాలి. బెల్లం వేయటం వలన ఉప్పు, కారం, పులుపు అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న దొండకాయలు వేసి బాగా కలిపి మూత మూసి మరో ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ మరీ చిక్కగా అనిపించి వాటర్ పొయ్యాలి అనుకుంటే ఇందాక మనం దొండకాయలు ఉడికించి వాటర్ వంచి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని పోసుకొని కలుపుకోండి. ఈ టైంలోనే ఒకసారి ఉప్పును సరి చూసుకొని అవసరమైతే వేసి కలుపుకోండి. దొండకాయలు కూడా మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి మసాలాలో ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అంతే అండి, అల్లం దొండకాయ కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. మనం జనరల్గా ఎప్పుడూ ఫ్రై మాత్రమే చేసుకుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.